అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటల్లాంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ ఫ్యామిలీకి కంచుకోట లాంటి కడప జిల్లాలో జరిగిన రెండు జడ్పీటీసీ స్థానాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పరిపూర్ణమైంది. పులివెందుల జడ్పీటీసీ స్థానంలో వైసీపీ డిపాజిట్లు కూడా దక్కించుకోలేకపోయిందనమాట. అంటే మొత్తం పోలైన ఓట్లలో టెన్ పర్సెంట్ కూడా ఆ పార్టీకి దక్కలేదు. ఆ పార్టీకి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లే వచ్చాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఆరు వేల ఏడు వందల డెబ్బై మూడు ఓట్లు రావడంతో ఆరు వేల యాభై రెండు ఓట్ల మెజారిటీతో అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచారు. అక్కడ అలా జరిగితే ఏకపక్ష గెలుపు అనమాట అది. సో దాన్ని ఈవెన్ టీడీపీ వాళ్ళు కూడా అంత మెజారిటీ ఊహించలే. గెలుస్తాము ఒక రెండు వేలు మూడు వేలు అనుకున్నారేమో టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు కూడా ఓడిపోతాము ఒక పదిహేను వందలు వెయ్యితో ఓడిపోతాం అనుకున్నారు. కానీ ఇంత భారీ మెజారిటీ ఎవరు ఊహించలేదు. దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ శ్రేణుల సంబరాలు, ఈవెన్ సీఎం గారు కూడా రెస్పాండ్ అయ్యారు, మంత్రులతో టెలికాన్ఫరెన్స్ పెట్టారు, జిల్లా నాయకులను అభినందించారు, అవన్నీ జరిగాయి. మరోవైపు ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానం, ఆ ఆ స్థానం మాజీ జడ్పీ చైర్మన్ది ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు. గతంలో జడ్పీటీసీగా అక్కడ ఏకగ్రీవంగా ఎన్నికయ్యి జడ్పీ చైర్మన్గా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయనకు ఎమ్మెల్యే టికెట్ రావడంతో, ఆయన ఎమ్మెల్యేగా గెలవడంతో ఆ స్థానానికి రిజైన్ చేశారు. సో సిట్టింగ్ ఎమ్మెల్యే గతంలో జడ్పీటీసీగా పనిచేసిన స్థానాన్ని కూడా అక్కడ వైసీపీ ఓడిపోయింది. సో ఒంటిమిట్టలో జరిగిన ఎన్ని ఉప ఎన్నికలో కూడా తెలుగుదేశం పార్టీకి ప్రస్తుతానికి నాకున్న అప్డేట్ ప్రకారం విజయం కన్ఫర్మ్ అయింది, గెలుపు కన్ఫర్మ్ అయింది. మెజారిటీ యాజ్ ఆఫ్ టుడే అంటే నేను వీడియో చేస్తున్నది పన్నెండు నలభైకి, నాకు ఇప్పుడు వచ్చిన అప్డేట్ ప్రకారం ఐదు వేల మూడు వందల వరకు మెజారిటీ ఉందన్నమాట. ఇంకా కొన్ని రౌండ్లు కౌంటింగ్ జరుగుతుంది. అంటే గెలుపు అయితే కన్ఫర్మ్ అయినట్టే. ఇక్కడ కూడా వైసీపీకి ఆశించినన్ని ఓట్లు రాలేదు. సో ఈ ఓటమి ఈ ఓటమి ఎందుకు వచ్చింది? రెండు కూడా వైసీపీకి స్ట్రాంగ్ ప్లేసులు. ఒకటేమో జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం, ఒకటేమో ఆ జిల్లాలో వైసీపీకి కంచుకోట లాంటి ప్రాంతం. సో ఈ రెండు చోట్ల వైసీపీ ఓడిపోయిందంటే అసలు కడప జిల్లాలో వైసీపీకి ఇన్ని తక్కువ ఓట్లు వచ్చాయంటే కొంచెం షాక్ నుంచి తేరుకోవడానికి టైం పడుతుంది. సో దీని దీనిలో రకరకాలుగా వైసీపీ వాళ్ళు కూడా రకరకాలుగా స్పందిస్తున్నారు. ఆన్ the record బయట మీడియా ముందు ఇదంతా టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేసి గెలిచారు, అప్రజాస్వామికంగా గెలిచారు, అరాచకం చేసి గెలిచారని ఆన్ the record చెప్తున్నప్పటికీ ఆఫ్ the record ఇంటర్నల్గా మాత్రం ఇది గట్టి ఇది ఖచ్చితంగా షాకే, ఖచ్చితంగా రివ్యూ చేసుకోవాలి, ఖచ్చితంగా జాగ్రత్త పడాలి అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారు అనమాట. జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు చెప్తారు? ఎందుకంటే ఇదంతా వాటమి వేరే వాళ్ళ మీదకి నెపం తోసేయకుండా మనం ఏమైనా మార్చుకోవాల్సినవి ఉన్నాయా అనేది కూడా వాళ్ళు ఆఫ్ the record మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఒంటిమిట్ట ఇప్పుడు అందరి ఫోకస్ పులివెందుల మీద ఉందండి. పులివెందుల అంత మెజార్టీతో గెలిచారండి. మరి ఒంటిమిట్ట పరిస్థితి ఏంటి? ఒంటిమిట్టలో కూడా భారీ మెజార్టీతో టీడీపీ గెలిచిందిగా. ఆ ప్రాంత ఓటర్లు కూడా గతంలో వైసీపీకి ఓట్లు వేసిన ఓటర్లు ఇప్పుడు ఎందుకు వైసీపీకి ఓటు వేయలేదు? ఇదేమి పోనీ ఈవీఎంల మీద తోసేయడానికి ఇదేమి ఈవీఎంల ద్వారా జరిగిన ఎన్నిక కాదుగా. ఈవీఎంలు హ్యాకింగ్ జరిగాయి, ట్యాపింగ్ ట్యాంపరింగ్ జరిగాయని. సో అక్కడ ప్రజలు పార్టీ మీద విసిగిపోయారు, అక్కడ ప్రజలు పార్టీ మీద నాయకత్వం మీద విసిగిపోయారు. సో కడప జిల్లా ప్రజల్లో కూడా మార్పు వచ్చింది.
కడప జిల్లా ప్రజల్లో కూడా మేము సాంప్రదాయబద్ధంగా వైఎస్ ఫ్యామిలీకే ఉంటాము, మేము సాంప్రదాయబద్ధంగా ఒకే పార్టీకే ఉంటాము అనేది ఈ ఎన్నిక దెబ్బతో తేలిపోయినట్టే చెప్పుకోవచ్చు. సో ఇది నాకు తెలిసినంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తేరుకోని దెబ్బ. సో దీన్ని సాధ్యమైనంత ఎక్కువగా జనంలోకి తీసుకువెళ్ళడానికి, పొలిటికల్ మార్కెట్లోకి తీసుకువెళ్ళడానికి తెలుగుదేశం పార్టీ కూడా ప్రయత్నాలు చేస్తోంది. ఆల్రెడీ ఈరోజు ఇందాకే ఈ గెలుపు కన్ఫర్మ్ అయిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు మంత్రులందరితో మాట్లాడారు, మీరు జనానికి వివరించండి, సో ఎక్కువగా రియాక్ట్ అవ్వండి దీని మీద, అక్కడ మనం గెలవడానికి కారణం ఏంటి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి కాబట్టి పద్నాలుగు మంది నామినేషన్లు వేశారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ఎక్కడ ఎన్నికలు జరగలేదు, సో నామినేషన్లు కూడా ఎక్కువ పడలేదు. కానీ మనం ఇప్పుడు జనానికి వచ్చి స్వేచ్ఛగా ఓట్లు వేయనిచ్చాము, అందుకే జనం ఆ తీర్పు ఇచ్చారు. జనం స్వేచ్ఛగా ఓట్లు వేస్తే వైసీపీకి అసలు డిపాజిట్లు కూడా రావు అనే సంగతి జనంలోకి వెళ్ళాలి అని సీఎం గారు కూడా మంత్రులతోనూ సీనియర్ ఎమ్మెల్యేలతోనూ కొంత ఉద్భాత్ చేశారనమాట. సో ఓవరాల్గా పులివెందుల జడ్పీటీసీ స్థానమే గెలుపే ఒక సంచలనమైతే, అక్కడ ఓటర్లు ఇచ్చిందే ఒక సంచలన తీర్పు అయితే, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానం గెలుపు కూడా ఆల్మోస్ట్ సంచలనమే. Thank you.